గాయస్, ఒక మంచి beautiful location అయితే వచ్చాము. ఒక్కసారి location ఎలా ఉందో చూడండి, మామూలుగా ఉండదు. వావ్ గాయస్, location చూసారు ఎలా ఉందో?
ఇంకా చలి పడుతుందా రాజా?
అది వచ్చేసరికి నకరికల్లు అడ్డ రోడ్డు తెలుసు కదా, అదిగోండి బ్రిడ్జి, లారీ వెళ్తుంది. అయితే మూడు గేట్లే కానీ వాటర్ మాత్రం మామూలుగా వెళ్ళడం లేదు. మొత్తం ఎలా వేసారు చూడండి, అంటే వరి మాగాడి. సో ఎటు చూసినా కానీ మొత్తం పచ్చ గ్రీనరీ ఉంటది. ఏం జరుగుతుంది అక్కడ? నిజంగా మామూలుగా లేదు చూడండి, పక్కనే ఉంది.
అంతా సెట్టా?
ఓకే సెట్, అంతా సెట్. ఓకేనా? అరే.
కానీ.